ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
లార్డ్, బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానం మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందు వారికి చేయకుండా వెనుదీయకుము అన్నమాట చదువుతున్నా. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని ఎవరికైతే అది అర్హత అవకాశం ఉంది, అవసరం ఉందో వాళ్ళ విషయంలో నువ్వు చేయిని వెనక్కి తీయబాకము అని మాటని మనం చదువుతున్నాం. ఎంత స్పష్టంగా రాయబడిందో. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, ఒక్క నిమిషం నీ ఆత్మీయతను గుర్తు చేసుకుంటూ నీ విశ్వాసపు యాత్రలో ఈ భూమండలం పైన ప్రయాణం చేస్తున్నావు కదా, ఒకసారి ఆలోచించు. మేలు చేయుట నీ చేతనైనప్పుడు ఆపుకోవద్దు అని సామెతల గ్రంథం ద్వారా సొలొమోను రాజు రాయించిన మాటను మనం చదువుతున్నాం ఈ పూట వాగ్దానంగా. అయితే ఇక్కడ ఈ పూట మనకు తెలియజేస్తున్న మాట ఏంటి అంటే, చూడండి, అలా పార చూడండి, మీ గ్రామంలో, మీ పల్లెలో, మీ పట్టణాల్లో అలా చూడండి, ఎంతమందో సహాయకు అర్హులై ఉన్నారు, ఎంతమందో ఇతరులకు సహాయం చేయలేని స్థితిలో ఎవరో ఒకరు మా పట్ల జాలి చూపించకపోతారా, ఎవరో ఒకరు మా పట్ల దయ పుట్టకపోతుందా, ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా మా పొట్ట నింపకపోతారా అని చూసే ప్రజలు ఉన్నారు. ఆ దీన ప్రజలు ఉన్నారు. వారికి నీ ద్వారా ఆ పూట మేలు కలగాలన్నదే దేవుని ఉద్దేశం. అందుకే బహుశా దేవుడు నిన్ను సంపన్న స్థితిలో ఉంచాడేమో, అందుకే బహుశా దేవుడు నీ చేతి నిండా సమృద్ధిని ఉంచాడేమో, అందుకే బహుశా దేవుడు నీ ద్వారా ఒకరి ఆకలి తీర్చటానికి నిన్ను అన్నదాతగా ఎన్నుకున్నాడేమో. ఒకసారి ఆలోచించి చూడు. అంటాడు, నీవు మేలు చేయటం చేతనైనప్పుడు మేలే చేయగాని దానికి ప్రతిఫలమైన కీడు చేయొద్దు, వ్యతిరేకమైన తలంపులు తలంచొద్దు. అది నీకెంత మాత్రం న్యాయం కాదు, నీ కుటుంబానికి అది క్షేమం కాదు అని తెలియజేస్తున్నాడు. బహుశా మీరు చూసే ఉంటారు, మేలు చేసే అనుకూలత ఉండి ఇవ్వదగినంత సమృద్ధి కలిగి ఉండి కూడా ఎంతో కొంత సహాయం చేస్తే అది మేలనే విషయం తెలిసి కూడా ఈకుపోగా హేళన చేసేవారిని కూడా చూసుంటాం, ఎగతాళి చేసేవారిని చూసుంటాం, చిన్న చూపు చూసేవారిని చూసుంటాం. మీరు గమనించండి, అలా ఉండటం వల్ల ఆ వ్యక్తికి ఏం ప్రయోజనం? చూస్తున్న నీకు, వినుచున్న వారికి ప్రతిఫలము యెహోవా యొద్ద నుండి దొరకదు కదా. అందుకే అంటాడు, నీవు మేలు చేసే మనసు కలిగి ఉండవు, ద్రాతృత్యపు హస్తం కలిగి ఉన్నావు, ఆ చెయ్యి కలిగి ఉన్నావు, పెట్టడానికి మంచి ఆలోచన ఉంది, నీ చేతిలో కలిగింది సహాయం చేయి, దేవుని చేతితో కలిగినది నీకు ఇయ్యటానికి ఇష్టపడతాడు. హల్లెలూయా. అందుకే అంటాడు, బీదలను కటాక్షించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని రాయబడిందండి బైబిల్ గ్రంథంలో. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, సార్ మేము అంతంతలో ఉన్నాం సార్, మేము ఎలా సహాయం చేయగలం అంటే మీరు గుర్తుపెట్టుకోండి, లేమిలో నీకిమ్మని చెప్పలేదు దేవుడు. నీ ఉన్నంతలో సహాయం చేయగలిగిన గుణం నీకుంటే చాలు, దేవునికి మహిమ కలుగును గాక. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, ఉన్నంతలో భేదవానిపై కనికరము దయ చూస్తే బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, మీరు పేదవారికి వస్త్రం ఇస్తే నాకు ఇచ్చినట్లు అని. మరి ఈ అవకాశంలో మీరు ఉన్నారని, అవకాశం పాంగొట్టుకోరని ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్నాడు. నీకు సంపన్న స్థితి కావాలంటే లేని వారి పట్ల నీ దయ ఎలా ఉందో, నీ ఆలోచన ఎలా ఉందో, నీ తలంపు ఎలా ఉందో, చీదరించుకుంటున్నావో, కరుణిస్తున్నావో, క్షమిస్తున్నావో, ద్వేషిస్తున్నావో అని దేవుని మాట మనకు తెలియపరచబడుతుంది. మరి ఆలోచించు, నీవు దయ చూపే వ్యక్తురాలుగా ఉంటే ఖచ్చితంగా ప్రభు కృప నిన్ను దాటిపోదు. దేవుడు నీకు కావలసినది రావలసినది యేసునామములో సమకూర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. మేలు చేయటని చేతనైనప్పుడు దానిని వెనుకు తీయకుము అని స్పష్టంగా మీరు సెలవిచ్చారు ప్రభా. 100కి 100% నీ ప్రియపిల్లలు ఉన్నంతలో ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉన్నారు. ఆ ద్రాతృత్యపు మనస్సు వారికి ఉన్నది. ఇంకా తెలియని వారు మీ పిల్లలను చూసి నేర్చుకొని, నీ పిల్లలకు మీరిచ్చే సంపన్న స్థితిని చూసి వారు కూడా సంపన్నులుగా మారుతూ అనేకులను భేదవారిని సంపన్న స్థితులుగా చేయగలిగిన, లేదా ఆ పూటకి పూటకి సమృద్ధి ఇవ్వగలిగినట్లుగా మీరు సహాయపరిచి దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.